Hi friends, welcome to Jayaram Kitchens. ఈరోజు నేను చక్కెర పొంగలి తయారు చేసి చూపిస్తున్నానండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని నీట్గా కడుక్కొని కుక్కర్లోకి వేసి కప్పు బియ్యానికి మూడు కప్పుల నీళ్లు పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఇలా అవుతుంది. మరోవైపు గిన్నె పెట్టుకుని అందులోకి కప్పున్నర వరకు బెల్లం తీసుకుంటున్నానండి. తర్వాత కప్పు నీళ్లు పోసుకున్నాక మొత్తం కరిగేలా చూసుకోవాలి. చూసారు కదండి, తెరులుతుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. దాన్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్లోకి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుని ఇలాచి పౌడర్ వేసుకున్నాక మరో మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఏ స్వీట్ అయినా సరే డ్రై ఫ్రూట్స్ అంటే కామనే కదండి, అవి లేనిది స్వీట్ పూర్తవ్వదు. నాకైతే స్వీట్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇది పూర్తయింది. ఇప్పుడు చివరగా డ్రై ఫ్రూట్స్ వేయించినవి తీసుకుని పైన జల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన స్వీట్ రెడీ అయిపోయినట్టే అండి. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.